హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Bompelly Bhavani. ఈరోజు మేము ఒక ప్లేస్కి వచ్చాము. ఎందుకంటే మనకి యూట్యూబ్ నుంచి first payment వచ్చింది, అది మీకు చెప్పాను కూడా. అందులో half of the payment మేము చారిటీకి యూజ్ చేయాలని అనుకుంటున్నాము. సో అందులోనే భాగంగా ఈరోజు ఒకరి ఇంటికి వచ్చాము. తనే నిఖిత. తను గాంధారి కేజీబీవీ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. తను క్యాన్సర్ డిసీజ్తో బాధపడుతుంది, అందువల్ల ఎగ్జామ్స్ కూడా రాయలేకపోతుంది. సరే, మనకు తోచినంత సాయం చేద్దాము అని వాళ్ళ ఇంటికి వచ్చాము. రండి, వాళ్ళ ఇల్లు చూద్దాం. నమస్తే అమ్మ, మేము గాంధారి స్కూల్ నుంచి వచ్చినాము. మేము గాంధారి స్కూల్లో వర్క్ చేస్తాము. మీ పాప కూడా గాంధారి కేజీబీవీ కాలేజ్లో చదువుతుంది అని విన్నాము. అదే ఇట్లా కొద్దిగా సిక్ అయింది క్యాన్సర్తో, క్యాన్సర్ ఎఫెక్ట్ చేయూత కోసం ఎదురు చూస్తున్నారని ఈనాడు న్యూస్ పేపర్లో చూశాను. ఈనాడు న్యూస్ పేపర్లో చూసి మీ డీటెయిల్స్, మీ అడ్రస్ తెలుసుకొని మాతో అయినంత వరకు కొద్దిగా హెల్ప్ చేద్దామని ఇక్కడి వరకు వచ్చాము. మీ అడ్రస్ కూడా తెలియదు, తెలుసుకొని ఇక్కడ వరకు వచ్చినాము. చెప్పమ్మా, నీ పేరేంటి?
నిఖిత.
ఏం చదువుతున్నావు ఇప్పుడు?
First year BiPC.
First year బైపీసీయా? ఓకే. ఎప్పుడు నీకు ఇట్లా సిక్ అయింది?
గణపతి పండుగ నుంచి మేడం.
అవునా?
గణపతి నుంచి.
గణపతి పండుగ నుంచా? అప్పటి నుంచి కాలేజ్కి రావట్లేదు. ఇప్పుడు మీకు యాన్యువల్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, అప్పటి నుంచి కాలేజ్కి రావట్లేదా?
అవును.
ట్రీట్మెంట్ తీసుకుంటున్నావా?
Yes madam.
ఎక్కడ?
MNG cancer hospital.
MNG హాస్పిటల్లోనా? ఓకే. చెప్పమ్మా, నీకు ఎట్లా అనిపిస్తుంది మరి? నువ్వు బైపీసీ కదా, ఇంకా బాగా చదువుకోవాలి, దీన్ని ఓవర్కమ్ చేయాలి. డిటర్మినేషన్, మన సంకల్పం బాగుంటే ఏ వ్యాధైనా ఎదుర్కోవచ్చు.
అవును మేడం.
ఓకేనా? ఇప్పుడు నువ్వు ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు కదా, మళ్ళీ మంచి చక్కగా అయిపోయిన తర్వాత మళ్ళీ చదువు కంటిన్యూ చేయాలి. బాగా చదువుకోవాలి, ఇట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి నువ్వు కూడా.
అవును మేడం.
ఇంకా
చెప్పు, నీకు ఇట్లా ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఏమనిపించింది? కష్టం అనిపించిందా?
చేతులు బాగా సూది కుచ్చుల వల్ల నరాలన్నీ బ్లాక్ అయినాయి మేడం.
ఇవి అవేనా?
అన్నీ మొత్తం మేడం అన్నీ నల్లగా అయిపోయిండే
మొత్తం నరాలన్నీ కాలిపోయినాయి. సూదులు కుచ్చితే నరాలు దొరకాయి.
మేడం. ఈమె చర్మం ఎట్లయిందంటే కుంకుమ ఎట్లయితుంది అట్లా అయిండే చర్మం.
ఎర్రగా మొత్తం
పున్ను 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 మొత్తం పుందే. ఆ సూదులు తట్టుకోక ఇక్కడ పొత్తి కడుపు ఉంటుందా, ఈ నరం దొరకక ఈ పొత్తి కడుపును తీసిరమ్మ మొత్తం 3 సార్లు తీసిండ్రు. అది తట్టుకోక సస్తది బతకదని మేమైతే అస్సలు ఇంకా ఇడిచిపెట్టినాం. ఇంకా
అయ్యో, బాధపడకమ్మా, ఇంత చిన్న ఏజ్లా.
ఆ నరకం ఎట్లుందో, ఆడ పైన నరకం ఎట్లుంటో తెలియదు కానీ ఈడ మాత్రం మస్తు నరకం అనుభవించింది.
మరి ఇప్పుడు ఆమె ఎంత హాయిగా ఉండే వయసు అమ్మా, హాయిగా కాలేజ్కి వెళ్ళి చదువుకొని, మంచిగా ఫ్రెండ్స్తోని హాయిగా గడిపే టైం ఇది లైఫ్లో వాళ్ళకి.
మంచిగా ఉండే టైంలో ఆ గాంధాలో మంచిగా చదువుకుంటుండే అప్పుడే. మంచిగా చదువుకునే టైంలో ఇట్లా అయిపోతే మేము చచ్చిపో, అందరు కలిసి చచ్చిపోదాం అనుకున్నాం.
అయ్యో, అట్లా అంటారా? మనం ఎదుర్కొని ఈమెను మంచిగా చేయాలి కానీ అందరు కలిసి చచ్చిపోతే ఏం సాధిస్తారమ్మా?
చేతికి వచ్చిన పిల్ల మేడం, అట్లయితే ఎట్లుంటది? ఎంత గుండెగా ఉంటుంది.
ఆమె ముందు అట్లాంటివి మాట్లాడొద్దు మీరు. అందరం కలిసి చచ్చిపోదాము అట్లాంటివి అంటే మీరు ఆమెకి ధైర్యం చెప్పాలి ఇంకా.
ఆమెనే మాకు ధైర్యం చెప్పింది. ధైర్యం లేకపోతే ఇట్లా ఉండకుంటే మేడం, ఆమెనే మాకు ధైర్యం చెప్పింది. అయితే సారు చేతులు లేపేసి, అమ్మ నాకు తెలియదు, ఈమె ఇంకా మీ ఇష్టం అని చేతులు లేపేస్తే ఆమె, అమ్మ నేను ధైర్యం, మీ ధైర్యంగా ఉండు, ఎట్లయితుంది అట్లయితుంది.
ఈమెనే మీకు ధైర్యం చెప్పిందా?
ఈమెనే మాకు ధైర్యం చెప్పింది మేడం.
మరి?
ఆమె ధైర్యం వల్లనే ఇట్లున్నది ఆమె.
అట్లుంటేనే కదమ్మా, ఆమె ఇంత పెద్ద వ్యాధి అది ఇంత చిన్న ఏజ్లో ఆమె ఎదుర్కొంటుంది, ఇంత కష్టమైతుంది, జుట్టు అంతా ఊడిపోయింది అని చెప్తుంది.
మొత్తం ఊడిపోయింటే ఆ డాక్టర్లు పరిచయం అయిపోయిండ్రు ఆ జుట్టు చూసి.
ఆ కీమోకి పోతుందమ్మా, ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది కదా, దానికి ఆ రేడియేషన్కి పోతుంది. కానీ మీరు ఆమె ముందు ఇంకా
బాగా సూదులు గీదులు కుస్తుంటే నరాలు దొరకక పొత్తి కడుపు నుంచి తీసిరు మేడం సూదులని, రక్తం. ఆ సూదులకి ఇల్లు తనలాడుతుండే, వచ్చులాడుతుంటే పానం. ఈ సూదులు కుచ్చిన కానీ కుచ్చి అందులోనే ఇంత పెద్ద సూదులు మేడం. ఆ కుచ్చి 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 నరాలు దొరకక కాళ్ళకి చేతులకి లాస్ట్కి ఈడ పెడదాం అనుకున్నారు.
అమ్మో.
ఈడ ట్రై చేసిండ్రు పెడదామని.
ఇవి నరాలన్నీ ఉబ్బినాయి.
అవే అన్నీ ఉబ్బిపోయి.
ఇవన్నీ ఇట్లా లేకుండా మేడం.
ఇంకా పోతలేము, ఒక 10 రోజులు.
ఇగో ఇట్లా అయిండే. ఈమె పెయ్యి అంతా ఇట్లా అయిపోయింది. పుండు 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 అయిపోయింది.
నెల రోజులు ఆడ. ఇప్పుడు 3 నెలలు, ఇప్పుడు 4 నెలలు.
మీరు ఎక్కడ ఉంటారు? అక్కడ హాస్పిటల్లోనేనా?
అవును మేడం, అక్కడనే 3 నెలల సంది అక్కడ. మొత్తం అయిందంటే 6 నెలలు తిరిగి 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 3 నెలలు అక్కడ పడ్డాం హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్.
వెనక తిరిగి.
మీకు ఏం పని లేదు, ఇక ఈమెను పట్టుకొని
ఈమెను పట్టుకొని తిరిగి అప్పులు విప్పులు మొత్తం అయిపోయినాయి మేడం. అప్పులలో కూడా నెత్తి మీద పడి అప్పులు తీర్చండి అంటే ఇప్పుడు ఎట్లా తీర్చాలి మేము?
మీ పరిస్థితే సరిగ్గా లేదు.
ఈమెను పట్టుకొని తిరగాల, ఈ అప్పులు చూడాలా, ఇంకా అప్పులు ఉంటే ఉండని, సచ్చిన బతుకుని ఎంతసేపు తీర్చుకుంటామని ఇంకా మేము పట్టుకొని తిరుగుతున్నాం ఇంకా దాకని పట్టుకొని.
మరి ఈమె ఆరోగ్యం ముఖ్యం కదమ్మా.
పిల్ల మంచిగా అయితే అంతే చాలని తిరుగుతున్నాం మేడం. ఏం చేయాలి ఇంకా? ఈమె రాత్రి మంచి చదువుకున్న టైంలో ఇట్లా అయిందంటే పరిశాన్ అయిపోతున్నాం అందరం.
వినాయక చవితి నుంచి ఇప్పటిదాకా.
అదే చెప్తున్నారు వినాయక చవితి నుంచి
అప్పుడు సంధి మేడం సూదులు కూర్చొని మీదనే చేతులకి కాళ్ళకి ఇరవై తరం లేదు. ఇంకా సూదులు కూర్చుని మీదనే అమ్మ దాకను పోదామంటే అమ్మ నా చేతులకి గ్యాప్ లేదమ్మా, ఒక 10 రోజులు ఉందాం ఇంటికాడ అని చెప్తుంటే మా పానం ఉంటుందా?
బా ఆమెకు హాస్పిటల్ అంటేనే భయం వేస్తుంది కావచ్చు ఇక ట్రీట్మెంట్ గురించి.
భయం అవుతున్నది. ఇంకా
పుట్టినప్పటి నుంచి ఒక సూది వేపియలేదు. ఇదే ఫస్ట్ టైం వచ్చిందంటే ఇప్పటి నుంచే ఇక.
వచ్చుడే పెద్దది వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వెళ్తారా మీరు రేపు?
ఓ వెళ్ళాలి మేడం, రేపు వెళ్తున్నా.
రేపు వెళ్ళాలి,
రేపు మళ్ళీ ట్రీట్మెంట్ ఉంటుందా?
ఇంకా ఇంకా మళ్ళీ నెల ఉండాలనో ఎన్ని రోజులు ఉండాలో
కీమోలు ఎక్కుతాయి.
అక్కనే కంటిన్యూ ఉండాలి ఇక.
తెలియదు. అక్కడనే ఉండాలి.
ఎక్కడ ఉంటారు అక్కడ?
హాస్పిటల్లోనే.
హాస్పిటలే మేడం, హాస్పిటల్లో ఉంటాను,
హాస్పిటల్లో.
ఏం కాదమ్మా, ట్రీట్మెంట్ అయిపోయినాక మంచిగా తగ్గిపోతుంది. తర్వాత కూడా మంచిగా చదివిపియండి.
చదివిస్తాను.
మామూలుగా అందరిలాగానే అయిపోతావు నువ్వు కూడా.
సరే మేడం.
మంచి క్యూర్ అయిపోతావు. మంచి బాగా చదువుకోవాలి, అర్థమైందా?
కానీ ఆ దేవుడు ఎట్లిచ్చిండో కానీ దీనికి ధైర్యము ఆ దేవుని.
చదివిస్తుంది ధైర్యం, అందుకనే చదివిపియాలి అందరినీ.
ఆమె పోయి ఆమె మాకు చెప్తుంటే మేము పరిచయం అయిపోతున్నాం. ధైర్యం చెప్తుంటే ఐసీలో ఉన్నప్పుడు, నాన్న అమ్మ ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు నువ్వు గుద్దుకొని చచ్చిపోతున్నారు, ఎట్లయితే అట్లయితుంది, మీరు ధైర్యంగా ఉండండి, మన ధైర్యం కూడా చెల్లి తమ్ముడు ఇంటికాడ ఉన్న ధైర్యంగా పోదామని
అమ్మాయికి ఆధార్ కార్డు ఒకటి ఉన్నది, రేషన్ కార్డు లేదు, ఏం లేదు. అలా పోతే తిప్ప తిప్పలైంది బాగా.
లేదు కదా. పెద్ద సార్ ఉండే డాక్టర్ సార్ అంటే ఈ అమ్మాయి లైఫ్ పాడైపోతుంది అని ఏమో రాసిచ్చిండు. రాసిచ్చేకల్లా ఎమ్మెల్యే సార్ దగ్గర పోయినాం, పోయి ఒక సీఎం దగ్గర పోయినాం.
సీఎం
పోయి కాళ్ళ మీద పడగల అప్లికేషన్ రాసి చేసారు. వాళ్ళతోనే జర హెల్ప్ అవుతుంది మేడం, లేకపోతే మేము సంసారం మొత్తం అల్లకొల్లం అయిపోతుంటుంది.
లోపల అయితే ట్రీట్మెంట్ ఫ్రీ కానీ బయట ఖర్చులు అయితే బయట అయితే
ఇంకా బయట పనులు ఖర్చులు ఉంటాయి కదా.
రక్తము ప్లేట్లెట్స్కి
ప్లేట్లెట్స్ ఎక్కినాయంటే మాత్రం రోజుకు 6 6 6 ఒక నెల రోజు కాదు బయట కొనుడే.
ఇప్పటికైతే మేడము.
ఎంత రోజుకి?
రోజుకు 3000.
రోజుకు 3000.
అవును మేడం.
అట్లా ఎన్ని రోజులు?
ఒక నెల అయితే ఫస్ట్ నెల అయితే ఒక నెల గ్యాప్ లేకుండా పెట్టినా లాస్ట్ సెకండ్కు జర తక్కువ ఒక 50, ఇంకా సెకండ్ 30,000 దాకా అయింది.
అట్లా 1,00,000 రూపాయలు అవుతాయి.
ఇప్పుడు ఎంత అయితే తెలియదు.
ఫస్ట్ అయితే మస్తు ఎక్కువైనాయి మేడం. ఫస్ట్ అయితే ప్లేట్లెట్స్ 75,000 ఎక్కినాయి. వెనకేసి రక్తమేమో 12 ప్యాకెట్లు ఎక్కినాయి.
దీనికి మందులు ఎక్కే కొద్దీ అది దిగిపోతూ ఉంటుంది.
అమ్మో.
ఇక మనం ఎక్కిచ్చేయాలి. ఇక ఎక్కిచ్చే కొద్దీ ఆగిపోయినప్పుడు మళ్ళీ ఇంటికి పంపిస్తారు. ఇక ఆగకపోతే ఎక్కించుడే ఉండాలి. ఇక ఒక్కొక్క రక్త కణాలే 15,000 20,000 పెట్టి కొనుక్కొచ్చింది.
సరే, మంచి ట్రీట్మెంట్ ఇప్పియండి, పాపని మంచిగా చేసుకోండి.
సరే మేడం,
ఏం అధైర్య పడొద్దు. రేపు ఆమె మంచి చదువుకొని మీకే ఆమె అంతా మొత్తం చూసుకుంటుంది కావచ్చు, ఎవరికి తెలుసు. ఆమె బాగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకుంటుంది ఎట్లయినా కదరా.
ఆమె
చదువుకుంటావు కదా బాగా.
చదువుకోండి.
ఇప్పుడు ఎగ్జామ్స్ అవి మిస్ అయినా కానీ నువ్వు క్యూర్ కాగానే మళ్ళీ సప్లిమెంటరీస్ ఉంటాయి, ఎప్పుడైనా సరే రాసుకోవచ్చు.
సరే మేడం.
సో ఫస్ట్ మంచిగా నీ డిసీజ్ మొత్తం క్యూర్ అయిపోగానే చదువు మీద ఫోకస్ చేసి బాగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకొని మీ అమ్మ వాళ్ళని మీ ఫ్యామిలీని అందరిని నువ్వే బాగా చూసుకోవాలి.
రామారెడ్డిలో కూడా అంత మంచిగా చదవలేదు, గాంధార్లో అంత మంచిగా చదివింది. ఒక 3 నెలలు 4 నెలలు చదివినప్పుడు అడ్డం పడిపోయింది.
రామారెడ్డిలో 4 సంవత్సరాలు చదువుకున్నాను అందులో.
అక్కడ ఇంకా మంచిగా చదవలేదు, గాంధార్లో సూపర్ చదివింది.
మేము గాంధార్ నుంచి వచ్చినాము.
అవును మేడం.
గాంధార్ అమ్మాయి అని తెలుసుకొని వచ్చినాము.
మంచిగా చదివింది మేడం అక్కడ.
6 నెలల తరగతి ఇట్లా అయింది.
ఇట్లా లేకుండా అమ్మాయి మంచిగా ఉండే.
అదే అదే.
అన్ని బోన్ మేర మందు మూడు ఒకసారి పెట్టిన సార్ చూస్తారు.
ఈ ఘోరం మళ్ళీ ఒక్కరు కూడా రావద్దు మేడం.
ఎవ్వరికి కూడా రావద్దు, శత్రువులకు కూడా రావద్దు ఇట్లా.
శత్రువు కూడా రావద్దు ఈ ఘోరం. ఎంత బాధపడ్డదంటే.
మేము మీది ఈ పాప గురించి తెలిసిన తర్వాత మాకు కూడా కొద్దిగా మాతో అయినంత హెల్ప్ చేయాలి అనిపించింది. మాకు యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. అందులో మాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది ఇప్పుడు, ఫస్ట్ శాలరీ, ఫస్ట్ పేమెంట్. అయితే అది ఎంతో కొంత మీకు హెల్ప్ అవుతుంది అని మేము భావించి మీ దగ్గరకు వచ్చినాము. మీ కాంటాక్ట్ అయ్యో అయ్యో, మీ పాపని మంచిగా చేసుకోండి అమ్మా, తనకి ఏం కాదు, అంత బాగానే అవుతుంది.
మీ పుణ్యం, మీ దయ మేడం.
ఓకేనా?
మాకు అంతగానం ఇచ్చిన అవసరం లేదు మేడం. ఒక్క రూపాయి 100 రూపాయలు ఇచ్చినా మాకు చాలా, అంతే సంతోషం మాకు.
అదే అమ్మ, మేము అట్లా అనుకునే ఈ కొద్దిగా అయినా మీకు సహాయపడుతుందన్న ఉద్దేశంతోనే మేము అంత దూరం నుంచి వచ్చినాం.
మీ దయ అంతే చాలు మేడం మాకు. మీ దయ మీ దాక్ష అంతే చాలు మేడం మాకు, అంతే చాలు మేడం.
అంతే. అయ్యో అట్లా అనకమ్మా, మీ పాప మంచి అయితే మాకు అంతే సంతోషం.
మీరన్నా చేసిర్రు, మాకు అంతే సంతోషం మేడం.
అదే ఆ పాప బాగా చదువుకోవాలనే
కానీ ఈ 3 నెలల దాకా నేను ఉట్టి కూర్చోలేను. తోచిన కాడికి మస్తు పెడితేనే ఉన్నా పాపకు.
పెట్టుకోవాలి, మనమే మంచిగా చేసుకోవాలి కదా.
చేసుకుంటున్నాం మేడం. ఆడి ఈడ అప్పులు తీసుకొచ్చి పాపం చూసుకున్నాం, ఇంకా ఏం చేయాలి?
మాకు తోచినంత సహాయం మేము చేశాము. మీలో ఎవరికైనా వీలైతే వీళ్ళకి సహాయం చేయగలరని కోరుతున్నాం. Thank you.